Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ఫోన్ ట్యాపింగ్ కేసులో జగన్ కూడానా అంటూ ఒక వార్త సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కర్లు కొడుతుంది. అదేంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు అయితే ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలను మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కి ఆయన మీద మీకు ఎంత అభిమానం ఉందో తెలియచేయండి. అలాగే కామెంట్ రూపంలో మీరు జగన్ గారు జగన్ గారి అభిమానులు అయితే జై జగన్ అని కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇక తెలంగాణలో కేసీఆర్ హయాంలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ కేసులో నేడు కొత్త కొత్త విషయాలన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. అయితే ఆనాడు సీఎం చంద్రబాబు నాయుడు ఈ వ్యవహారాన్ని బయటపెట్టిన సంగతి బహుశా చాలామందికి కొంత జ్ఞాపకం ఉండే ఉంటుంది. కనుక బయట పార్టీ సొంత పార్టీ వాళ్ళు వీళ్ళు అని చూడకుండా కేసీఆర్ ప్రభుత్వం అందరి ఫోన్లు ట్యాపింగ్ చేసినప్పుడు కూడా తెలంగాణలో రాజన్న బిడ్డనని చెప్పుకు తిరుగుతున్నటువంటి వైఎస్ షర్మిలని ఉపేక్షిస్తారని ఎలా అనుకోలేము అంటూ కూడా ఒక వార్త అయితే చెప్తున్నారు. అయితే ఇక్కడ ఏనుగుకి అప్పడాలు ఒక లెక్క అన్నట్టుగా కూడా జడ్జిల ఫోన్లనే ట్యాపింగ్ చేయించిన వారికి వైఎస్ షర్మిల ఫోన్ ట్యాపింగ్ చేయడం ఒక లెక్క అనేది కూడా ఒక సందేహాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. కాగా ఆమె అన్న జగన్తో విభేదించి తెలంగాణ వచ్చి సొంత కుంపటి పెట్టుకొని రాజకీయాలు చేస్తూ కేసీఆర్ను విమర్శించేవారు. నాటికి నేటికి కేసీఆర్ జగన్ ఇద్దరి మధ్య కూడా ఒక బలమైనటువంటి బంధం ఉందని కూడా చెప్పుకోవచ్చు. కనుక తన ఫోన్ ట్యాపింగ్ చేసి తెలంగాణలో తాను ఎవరిని ఎవరిని కలుస్తున్నానో ఎవరెవరితో మాట్లాడుతున్నానో తెలుసుకొని ఆ వివరాలు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చేవారని కూడా వైఎస్ షర్మిల ఇక్కడ ఇప్పుడు అనుమానం కలిగించింది. అప్పటి నుంచి కూడా వేర్వేరు ఫోన్లు ఉపయోగించే అంటే ఉపయోగిస్తున్న వారు ఇప్పుడు ఫోన్ ట్యాపింగ్ కేసులో సూత్రధారులుగా భావిస్తున్న ఒక స్పెషల్ బెంచ్ మాజీ అధినేత ప్రభాకర్ రావు అమెరికా నుంచి తిరిగి వచ్చి ఈ కేసు విచారణ కూడా హాజరవడంతో బీఆర్ఎస్ పార్టీలో కొంత ఆందోళన అయితే మొదలైంది. ఈ కేసులో బాధితులుగా ఉన్నటువంటి పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ నేడు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కు వచ్చి సిట్ అధికారులను కూడా వాంగ్మూలం ఇచ్చారు. కనుక ఏదో ఒకరోజు వైఎస్ షర్మిల కూడా వాంగ్మూలం ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఈ కేసులో తెలంగాణలో ఏం జరుగుతుందనేది కూడా కొంత అప్రమత్తం అయిపోయారని కూడా చెప్పుకోవచ్చు. కానీ ఈ కేసు వ్యవహారంలో వైఎస్ షర్మిల కూడా విచారణకు హాజరయ్యే విధంగా అంటే హాజరయ్యి ఇదే విషయాన్ని కనుక చెబితే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారం జగన్మోహన్ రెడ్డి మేడకు కూడా చుట్టుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే మద్యం కుంభకోణం కేసుతో ఉక్కిరి బిక్కిరి అవుతున్నటువంటి జగనన్న ఈ కేసు కూడా అంటే ఈ ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా చుట్టుకునేటువంటి అవకాశం ఉందనేది కూడా తెలుస్తుంది. మరి చూద్దాం ఏం జరగబోతుంది. షర్మిల గారు దీన్ని ఒక ఆయుధంలాగా ఉపయోగించని జగనన్న ఇబ్బంది పెడతారా లేదా ఈ వ్యవహారాన్ని వదిలేస్తారని కూడా చూడాల్సినటువంటి పరిస్థితి. చూద్దాం ఏం జరుగుతుందని కూడా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.